యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఐకేపీ పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నల్లగొండ DCCB చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, నారాయణపురం మండల ఎంఆర్ఓ శ్రీనివాస్ రెడ్డి, గుజ్జు పిఎసిఎస్ చైర్మన్ దుడ యాదిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ధాన్యం కొనుగోలు బస్తా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులు ఆందోళన చెందవద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుజ్జు పిఎసిఎస్ సీఈఓ శ్రీకాంత్ రెడ్డి, డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
గులాబీ కలర్ వేసిరుగా. నేనే ఇది వేసుకుంటా రాత్రి. ఏడ వైన్ షాప్ అయితే పెట్టకండి అబ్బా. కట్టిన బిల్డింగ్ కడతనే శేఖర్ రెడ్డి వల్లు అవుతుందని చెప్తా ఉండే.
మీరే చెప్పాలి.
ఇప్పుడు లంగా ఉన్నాడు. ఈ పనులు చేస్తే ఎట్లా ఇట్లా ఎట్లయితే రాజకీయ నాయకులు అవుతారు వీళ్ళు? ఈ సాక్షులు ఖరాబ్ కాగా అవి ఖరాబ్ కాగా మాకు కూడా ఇప్పుడు తోడు కూడా అలవాటు అయ్యి ఏమో అట్లే కొడుతున్నాం మేము. ఏమ్మా ఏ
మంచిగా మన మర్రి
ఏ ప్రతి ప్రతిసారి నాతోటి అయితే బాగానే చేపిస్తాడు, బాగానే సక్సెస్ అవుతారు. వీళ్ళకి కావాల్సిన సమస్యలు కూడా ఇప్పుడు ఇప్పుడు మునుగోడు మరి కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు పోతే ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ తొందర ఆల్రెడీ అవుతుంది. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ కలెక్టర్ గారు వస్తున్నారు.
ఇక్కడ పెట్టు, శ్రీకాంత్ రెడ్డి.
నేను కలెక్టర్ గారు వస్తున్నారు, మునుగోడులో ఉన్నాను నేను నేను వచ్చేస్తున్నాను. పెట్టిండు అది నన్ను రెండు గంటలకు రమ్మన్నాడు, రెండు గంటలకు వచ్చే ప్రజావాళ్ళు రైతులకు ఉపయోగపడదంటే వైన్ షాప్ కడుతున్నాడు. అయ్యి ఇది క్యాన్సిల్ చెప్పి నేను కూలగొట్టిస్తూ ఉండాలని చెప్పి నేను మననే అయితే మనదైతే వైన్ షాప్ పెట్టాలి.
అక్కడ ఏడా సార్ ఫస్ట్ ఓపెన్ చేసేది?
బ్యానర్ బ్యానర్ ఏది మ్యాచ్ మిషన్ ఉందా?
సార్.
వి షేప్లు ఉంటారు అక్కడ.
వెనకకు వస్తే ఫోటో వస్తుంది. వెనకకి రాదా?
ఇప్పుడు ఒక్కసారి ఎండబోస్తే వచ్చేట్టు శ్రీకాంత్, ఒక్కసారి ఎండబోస్తే
ఏ ముందర వస్తుంది.
ఒకసారి వస్తాయి సార్, ఒకసారి ఈ వర్షం పడుతుంది సార్, దానివల్ల నిమ్ముకున్నాయి.
ఒకసారి రెండు వస్తాయి. ఓకే. పెద్ద ఈ పెద్ద మనిషి గట్టి మంచి కొబ్బరికాయ.
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు. ఏదైనా పోతాను.
రేపు పొద్దున మీ కలెక్టర్ గారు ఎప్పుడు విజిట్కి వస్తారో తెలియదు.
ఏమో తిరుగుతాడు సార్.
ఈ ఈయన ఆమె అయితే ఇంకా ఘోరం, రాత్రి పదింటికి కూడా.
నువ్వు వచ్చి తెచ్చినావుగా.
అసలు చేతి మీద కొట్టలే కదా.
రాదు.
రాజు కొడతా.
మరి కొంపెల్లి కాడ ఓట్లు ఆడ పట్నే పడరు.
ఎందుకు లేదు?
కొంపెల్లి నుంచి అవతల మొత్తం లేదు.
అన్నదేగా సొసైటీ.
మరి మీ దగ్గర లేదు, మరి మీకు మాకు తేడా ఏందని
అంటే నేను
పల్లెల ఇది కూడా
ఏనైనా ఉంటుంది, ఎందుకు ఉంటుంది? అంతటా పట్టాల్సిందే.
ఏడ లేదు లేదు నాకు.
మీరు రండి.
నిజమే సార్, మన ఊర్లో పోయినాయి నిజమే.
మీ-
ఆడ సొసైటీ కాదు కదా సార్ పెట్టేది, ఆడ మహిళా సంఘం ఐకేపీ వాళ్ళు పెడతారు.
సొసైటీ కాదు.
గట్టిగా కొట్ట.
ఎవరైనా నామ్స్ నామ్స్ అది
ఎవరైనా పట్టణ ఆడ పెడతలేరు. అంటే ఇప్పుడు ఇది భువనగిరి
రైతు కట్ చేయించుకుంటున్నాను.
మరి ఇక మనం కట్ చేసే విధానం ఎట్లా?
పర్లేదు సార్,
ఇప్పుడు మూసిందా
ఏది
ముప్పై ముప్పై
తాళ్ళు పోద్ది కదా.
ఉందో అది ఉండాల్సిందే అన్న.
ఇక్కడ లాస్ట్ వరకు అదే అవుతుంది సార్. లాస్ట్ ఐదారు బండ్లకి కంపల్సరీ కట్ చేస్తారు.
మా నల్గొండలో పదిహేను ఎకరాలు మా బావాలు పెడతారు, పట్టడం అనేది తెలియదు అట వాళ్ళకు.
తాలు ఉంటే మిల్లర్ దింపుకోడు
మొత్తం ఒకటే పాలసా ఏమన్నా?
అదాన కొట్టినాను,
ఫస్ట్. తాలు ఉంటే మిల్లర్ దింపుకోడు ఫస్ట్.
నువ్వు కొట్టు శ్రీకాంత్.
ఇవన్నీ ఇస్తాం ఆటోమేటిక్గా. కానీ
ఈ మన జీపీఓ అందరికి పరిచయం ఏంటని యాదిరెడ్డి గారు, మీ సర్వేల్ జీపీఓ, సర్వేల్ రెవెన్యూ విలేజ్.
ఓళ్ళు
ఎప్పుడు ఇట్లా పడుతుంది నాకు, ఎప్పుడు ఇట్లా పడుతుంది, ప్రతిసారి ఇట్లా
మన ఏవో మేడం ఏంటంటే
అంటే నువ్వు స్పెషల్ అని.
పడుతుంది నాకు.
చూడు చూడు.
చలో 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 యాదగిరి సార్, నాకు లేట్ అవుతుంది.
నేను కూడా వస్తున్నాను.
ఆ?